ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబం నుంచి, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంట్రిప్రిన్యూర్ తయారు చేయాలనేదే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఎందుకంటే విజనరీ అంటేనే చంద్రబాబు నాయుడు కల్పిస్తారు. మరి ఈరోజు మన పెనుగొండ, సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో కూడా ఈరోజు seedap ప్లస్ మరి సెంచరీ సెంచరియన్స్ యూనివర్సిటీ ద్వారా కూడా ఈరోజు ఒక అవగాహన ప్రోగ్రాం పెట్టాం. ఎందుకంటే దీపక్ రెడ్డి గారిని కూడా, seedap చైర్మన్ దీపక్ రెడ్డి గారికి కూడా మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి యువతకు భరోసా ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నామో ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు మాట నిలబెట్టుకుంటున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క పరిశ్రమలు ఈరోజు నారా లోకేష్ బాబు గారు దేశ విదేశాలు తీసుకెళ్ళి వెళ్ళి ఇది పరిశ్రమలు తీసుకొస్తున్నారు. దానితో పాటు గ్రామీణ స్థాయి నుంచి కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కావచ్చు, మరి ఎవరికైతే యువత కావచ్చు, మరి మహిళలు కావచ్చు, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వారికి వాళ్ళ స్కిల్ బయటికి తీసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒక యూనిట్ పెట్టించి వాళ్ళు తయారు చేసిన వస్తువులు ఏ విధంగా అయితే బైబ్యాక్ కూడా seedap ద్వారానే చేస్తాం. ఇది నిజంగా చాలా మంచి నిర్ణయం. ఒక ఉపాధి చూపించడానికి ప్రతి ఇక్కడి ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయడం మాటల్లోనే కాదు చేతల్లో చేసి చూపించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పరిశ్రమ పెట్టాలంటే ఒక అపోహలో ఉన్నారు యువత, ఎక్కడికి వెళ్ళాలి, మేము ఏ విధంగా ట్రైనింగ్ తీసుకోవాలి, మేము మార్కెటింగ్ ఎలా తయారు చేయాలి, మాకు లోన్ ప్రాసెస్ ఏంటి అన్న విషయం తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈరోజు seedap ద్వారా ఎవరైతే మేము ఐదు మండలాల్లో కూడా అవగాహన ప్రోగ్రాం పెట్టాం, మీరు రండి మేము అవకాశాలు కల్పిస్తామని చెప్పి పెట్టాం. ఈరోజు భారీ ఎత్తున కూడా అందరూ తరలి వచ్చారు. వారందరితోనూ ఈరోజు సుమారుగా ఒక ఇరవై ఐదు రకాల పరిశ్రమలు డెమో చేసి చూపిస్తారు. ఈ కావాల్సిన ఏం కావాలి, ఈ ప్రాంతంలో దొరికే రా మెటీరియల్ ఏంటి, ఆ రా మెటీరియల్ నుంచి మనం ఏం చేయొచ్చు, ఒక పరిశ్రమ పెడితే ఎంత వాళ్ళకి లబ్ధి పొందొచ్చు, ఏ విధంగా మార్కెట్ చేయొచ్చు అని ఈరోజు అవగాహన కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టాం. చాలా సంతోషం, భారీ ఎత్తున కూడా వచ్చారు. మరి పిలవగానే వచ్చిన వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అన్నారు. మరి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండాలనుకున్నది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. మరి మా అనంతపురం, మా రాయలసీమలో కూడా మన పెనుగొండ కూడా నంబర్ వన్గా ఉండాలనేది నా కోరిక. ఖచ్చితంగా దానికి అందరూ సహకరిస్తారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
మహిళలకి ఇది ఏ విధంగా
దీన్ని ఉపయోగపడే విషయం ముఖ్యంగా నేను మహిళలకు కూడా తెలియజేసేది ఒకటే, ప్రతి ఒక్కరూ కావాలంటే గ్రామ పంచాయతీ వైజ్గా కూడా నేను అవగాహన సదస్సు కూడా పెడతాము. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు ఒక పది మంది కలిసి ఫస్ట్ ట్రైనింగ్ తీసుకొని తర్వాత వాళ్ళు ఇండివిజువల్గా చేయొచ్చు, లేదంటే ఒక సొసైటీ ఫామ్ చేసుకొనైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ కావచ్చు, మరి ఏదన్నా చక్క మేము ఇచ్చే ప్రాసెస్ అన్ని చాలా మందికి ముఖ్యంగా మహిళలకు బాగా ఉపయోగపడుతుందన్న విషయం కూడా తెలియజేస్తుంది.